శ్రీ శ్రీగురుభ్యో నమహ శ్రీమాత్రే నమహ అందరికీ నమస్కారము భోగి సంక్రాంతి కనుమ రోజుల్లో తప్పకుండా పాటించవలసిన నియమాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియోని మొదటినుంచి చివరి వరకు తప్పకుండా చూడండి అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి మనకి ఆధ్యాత్మికంగా భోగి సంక్రాంతి కనుమ ఎంతో ముఖ్యమైన రోజులు ఆ మూడు రోజుల్లో చేయాల్సిన ముఖ్యమైన పనులు ఉన్నాయి భోగి సంక్రాంతి కనుమ మూడు రోజుల్లో ఈ పనులు చేయగలిగితే కనుక చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది భోగి రోజు చేయాల్సిన పనులు ఏమిటి అంటే మొదటిది భోగిపీడ వదిలించుకోవాలని పెద్దవాళ్లు చెప్పారు ఎలా వదులుతుంది అంటే దానికి మూడు మార్గాలు చెప్పారు మొట్టమొదటిది స్త్రీలు కాని పురుషులు కాని వాళ్లు ఎవరైనా భోగిపీడ వదిలించుకోవాలంటే భోగిరోజు తప్పకుండా తెల్లవారుజామున అభ్యంగన స్నానం చేయాలి ఎన్ని ముఖ్యమైన పనులున్నా సరే అన్నిటిని పక్కన పెట్టి తలకి అంటే మాడుపై నువ్వులను పెట్టుకుని తలంటూ స్నానం చేయాలి ఇలా చేసే స్నానం పీడను దరిద్రాన్ని తొలగిస్తుంది భోగిపీడ వదులుతుంది ఐదు సంవత్సరాలలోపు చిన్న పిల్లలకైతే భోగిపళ్లు పోయడం ద్వారా భోగిపీడ వదిలిపోతుంది అలాగే ఇంటికి పట్టిన పీడ ఎలా వదులుతుందంటే దానికి భోగిమంట వేయమని పెద్దవాళ్లు చెప్పారు ఇంతకీ భోగిమంట ఎలా వేయాలంటే పాతవి పనికిరానివి ఏమున్నాయో అవన్నీ తీసుకొచ్చి ఆ మంటలో పారేస్తే పీడ విరగడ అవుతుందని పెద్దవాళ్లు చెప్పారు భోగిమంట అంటే సామాన్యమైనది కాదు అది అగ్నిహోత్రం చేయడంలాంటిది మన పెద్దవాళ్లు భోగిమంట అంతా చల్లారినాక ఆ భస్మాన్ని తీసుకుని వాళ్లు పెట్టుకుని పిల్లలకి నుదిటిమీద పెట్టుకునేవారు ఎందుకు అంటే అది హోమంతో సమానం కాబట్టి ఆ భస్మాన్ని నుదిటిమీద ధరిస్తే చాలా మంచిది అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ భోగిమంట వెయ్యటం మానకండి ఏదో చిన్నదైనా మీ ఇంట్లో ఉన్న పాతవస్తువులతో భోగిమంట వేయండి భోగి పండగ అనేది దక్షిణాయన పుణ్యకాలానికి ఆఖరి రోజు అలాగే ధనుర్మాసం కూడా ఆఖరి రోజు కనుక మీ ఇంటి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్లి దైవదర్శనం చేసుకోండి మీకు వీలైతే గోదాదేవి కళ్యాణం జరిగే దేవాలయానికి వెళ్లి గోదాకళ్యాణంలో పాల్గొనవచ్చు అలాగే ఈ పండుగ రోజుల్లో చక్కగా ముగ్గులు పెట్టటం అందులో గొబ్బెమ్మలు పెట్టడం మధ్యలో గొబ్బెమ్మ అనేది భూమాతకి ప్రతీక అందరూ ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టుకోండి గొబ్బెమ్మలు కృష్ణుని భక్తురాళ్లైన గోపికలకు సంకేతం మధ్య ఉండే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం సంక్రాంతి రోజులలో వీటిచుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేస్తారు గొబ్బెమ్మలు పొద్దునపుట ముగ్గులో ఉంచి దానిపై గుమ్మడి అలంకారం చేస్తే చాలా అందంగా ఉంటుంది ఈ పండుగ రోజుల్లో చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటి అంటే ఈ పండుగ రోజుల్లో నువ్వులకి సంబంధించింది ఖచ్చితంగా తినాలని శాస్త్రంలో చెప్పారు అందుకే ఈ పండుగ రోజుల్లో నువ్వుల చిమ్మిలి ఉండలు చేసుకుని తప్పకుండా తింటారు అలాగే పక్కవాళ్లకి కూడా పంచిపెడతారు ఎందుకంటే సామాన్యంగా నువ్వులు ఇస్తే ఎవరు తీసుకోరు దానం అంటే భయపడతారు కానీ ఈ పండగ రోజుల్లో అది ఒక సాంప్రదాయంగా చేశారు నువ్వులు ఇచ్చినా తీసుకున్నా సరే చాలా శుభప్రదం అందుకని చిమ్మిలి ఉండలు చేసి తప్పకుండా తినండి అలాగే పక్కవాళ్లకి కూడా పంచిపెట్టండి అలాగే ఈ పండుగ రోజుల్లో సంక్రాంతి రోజు అతి ముఖ్యమైన రోజు సూర్యుడు మకరరాశిలో ప్రవేశిస్తాడు మనకి ఒక సంవత్సర కాలాన్ని దేవతలకి ఒకరోజు అని చెప్తారు అందుకే సంవత్సరానికి ఒకసారి పెద్దవాళ్లకి తద్దినాలు పెట్టడం అంటే ప్రతిరోజు భోజనం పెట్టడం లాంటిది అయితే ఈ సంవత్సరం దేవతలకు ఒకరోజు అయితే కనక ఆ రోజుకి తెల్లవారుజాములాంటి సమయము ఈ ఉత్తరాయన పుణ్యకాలం వచ్చే సమయం అదే సంక్రాంతి రోజు అందుకని సంక్రాంతి రోజు చేయాల్సినవి కూడా నాలుగు అద్భుతమైన పనులు ఉన్నాయి అందులో మొదటిది ఏమిటి అంటే మకర రాశికి అధిపతి శని అందుకని నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని స్నానం చేయమని చెప్పారు ఇది చాలా ముఖ్యం తరువాత సంక్రాంతి రోజు చేయాల్సింది మనం ఈ పండగ రోజుల్లో చేయాల్సిన పని ఏమిటి అంటే నెయ్యితో రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది చాలా శక్తివంతమైనదని చెప్పారు నెయ్యితో రుద్రాభిషేకం చేసుకుంటే కనుక ఏ జన్మలోనూ దారిద్ర్యం అనేది రాదని శాస్త్రంలో చెప్పారు మకర సంక్రాంతి రోజు నెయ్యితో రుద్రాభిషేకం చేస్తే అపారమైన ఫలితం లభిస్తుంది ఇది చాలా శుభప్రదం అలాగే సంక్రాంతి రోజు పెరుగుదానం చేస్తే చాలా శుభప్రదం అని పురాణంలో చెప్పారు ఒకవేళ సంతానమున్నా వాళ్ల క్షేమం వాళ్ల ఆయుషు సంపద అవన్నీ కలుగుతాయని చెప్పారు పురాణంలో ఒక కథ ఉంది ద్రోణాచార్యులు వారు భార్యకృపీ వాళ్లు కుటుంబం కూడా కటిక పేదరికం అనుభవిస్తూ ఉండేవారు ఎందుకంటే ద్రోణాచార్యుడికి ధన చెయ్యాలనే స్పృహలేదు ఆయనకి ఎంతసేపు విద్యా విద్యాదానం అంతే అయితే పిల్లలకి తినడానికి తిండి ఏమీ లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒకసారి దుర్వాసమహర్షి అక్కడికి వచ్చారు అప్పుడు ద్రోణాచార్యుడు భార్యకృపీ దుర్వాసమహర్షికి నమస్కారం చేసి స్వామి ఇది మా కుటుంబం యొక్క పరిస్థితి అని చెప్పింది అప్పుడు దుర్వాసమహర్షి అమ్మా నీవు ఒక పని చెయ్యి పెరుగు పెరుగుదానం చెయ్యి దాన్ని దధిమందన వ్రతం అంటారు ఈ వ్రతం చేసి పరమేశ్వరుడికి పూజచేయి తల్లి నీకు అన్ని లభిస్తాయని చెప్తే ఆ మహర్షికి దానం చేసింది ఆమె ఆ తరువాత వాళ్లకి రాజ ఆశ్రయం దొరకడం ద్రోణాచార్యుడు రాజగురువు అవ్వడం జీవితంలో అవన్నీ జరిగాయి అందుకని పెరుగుదానం చేస్తే చాలా ఉత్తమం ఎవరైనా ఒక మంచివాళ్లను చూసి వాళ్లకి చక్కటి పెరుగును దానం చేయండి అలాగే ఎవరైనా దానం చేసిన మీరు తీసుకోండి ఏమాత్రం దోషంలేదు ఇవి భోగె రోజు చేసేది అలాగే సంక్రాంతి రోజు తప్పకుండా పితృదేవతలకు సంబంధించినవి చేయాలి కొన్ని కులాల్లో కొన్ని సాంప్రదాయాల్లో రోజు శ్రాద్ధం కూడా పెడతారు ఎందుకంటే పితృదేవతలు మనం వాళ్లని అనుసరిస్తున్నామా లేదా అని గమనించే కొన్ని రోజులు ఉంటాయి అవి సంవత్సరంలో దీపావళి రోజు అమావాస్య రోజూ సంక్రాంతి రోజు మహాలయ అమావాస్య రోజుల్లో సంవత్సరంలో మిగిలిన రోజులలో నల్ల నువ్వులు వాడరు కాని సంక్రాంతి పర్వదినాన మాత్రం నల్లనువులతో మరణించిన పితృదేవతలందరికీ తర్పణములివ్వడం ఎక్కువగా చేస్తుంటారు దీన్నే పెద్దలకు పెట్టుకోవడం అంటుంటారు సంక్రాంతి పర్వదినాలలో వారి వారి ఆచార సంప్రదాయాలను అనుసరించి ఈ కార్యక్రమము చేస్తుంటారు ఈరోజు బూడిద గుమ్మడికాయ దానము ఇస్తారు అందుకని పితృదేవతలకి వాళ్లు తృప్తిపడేలా మనం ఏదో ఒకటి చెయ్యాలి పితృదేవతల అనుగ్రహముంటే మనం మనపిల్లలు వాళ్లు ఉద్యోగాలు చదువులు తెలివితేటలు పెళ్లిళ్ళూ వాళ్లకి పిల్లలు అన్నీ సజావుగా జరిగిపోతాయి కనుమ రోజు చేయాల్సిన పని ఏమిటి అంటే పశువుల్ని పశుసంపదని పూజించే రోజు కనుమ పల్లెటూర్లలో పశువులకి పేర్లు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటారు అలాగనే కనుమరోజు చక్కగా గోశాల అంత కడిగేసి ముగ్గులు వేసి గోవులు అన్నిటికీ అలంకరణ చేసి పసుపు రాసి కుంకుమబొట్టు పెట్టి ఎంతో ప్రేమగా ఆరాధిస్తారు అవన్నీ పట్టణంలో ఉన్న మనం చేయలేము మీకు వీలైతే ఏదైనా గోశాలకి పిల్లల్ని తీసుకుని వెళ్లి చక్కగా గోపూజ చేసుకోండి అవి ఏమి కుదరకపోతే ఇంట్లో గోపూజ చేసుకోండి గోమాత విగ్రహం పెట్టుకుని చక్కగా విగ్రహానికి గోపూజ చేసుకోవచ్చు తరువాత కనుమ రోజు ఖచ్చితంగా మినుములు తినాలని శాస్త్రంలో చెప్పారు అందుకనే ఆ రోజు గారెలు వండుకు తినండి వీటితో పాటు ఇంకొన్ని పనులు అందరూ చేస్తారు అవి ఏమిటంటే చక్కగా అన్ని బొమ్మలు పెట్టి చుట్టుపక్కల వాళ్లందరినీ పేరంటానికి పిలిచి బొమ్మల కొలువు పెడతారు అలాగే కొంతమంది వడ్లకుచ్చులు కడతారు అది మీ సాంప్రదాయంలో ఉంటేగనక అసలు మానకండి తప్పకుండా కట్టాలి వడ్లకుచ్చులు తీసుకొచ్చి ముందు కాని కాని మొక్కుకుని కడుతూ ఉంటారు ఇది చాలా శుభప్రదం అలాగే ఎవరైనా యాచకుడు వచ్చి అడిగినా సరే లేదు అనే పదం పండగ మూడు రోజులు అస్సలు అనకూడదు అందుకని ఏదో ఒకటి ఇచ్చి పంపించండి లేకపోతే కొంచెం బియ్యం ఇవ్వండి హరిదాసులును రైతులును గౌరవించండి సంక్రాంతి అనేది రైతు పండగ ఎందుకంటే రైతు లేకపోతే మనంలేము మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామని ఒక చిన్న కామెంట్ చెయ్యండి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి ధన్యవాదములు